అప్పుడు యేసు అపవాది చేత అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. అరణ్యంలోకి తీసుకెళ్ళింది ఏంటి యేసుప్రభు వారిని? దేవుని ఆత్మ. చాలా మందిలో దేవుని ఆత్మను పొందుకోవటం అనగానే ఇంకందరూ కళ్ళు మూసుకొని ఓకే, దేవుని ఆత్మ వచ్చినప్పుడు చెప్పనాసక్యం కానీ మూలుగులతో ప్రార్థన చేస్తాం. కానీ దేవుని ఆత్మ నీ మీద ఉందంటని గుర్తు ఏంటంటే, దేవుని ఆత్మ యేసు ప్రభులోకి రాగానే ఏం చేశాడు చెప్పండి? నలభై రోజులు ప్రార్థన చేశాడు. నువ్వు నిజంగా దేవుని ఆత్మను పొందుకుంటే నీకేమొచ్చింది? ప్రార్థనా ఆత్మ. ఏమొచ్చింది నీకు? ప్రార్థనాత్మ వచ్చింది. ఎవ్వరు వద్దన్నా, కట్టేసి కొట్టినా సరే, చంపేస్తామన్నా సరే, దేవుని అభిషేకం ఒక మనిషి మీదకి వచ్చిందంటే అతను ప్రార్థన చేయటం మానడు, దేవుని స్తుతించుట మానడు. దానియేలుని ఏం చేశారు? ఎవరికైనా మొక్కితే సింహాల బోన్లో వేస్తామంటే దానియేలు ఆపేశాడా? ఆపలేదు. అభిషేకం పొందాడు. దేవుని ఆత్మ వాళ్ళకేం చేసిందంట? దానియేలు గ్రంథంలో ఏమని ఉండిద్ది? దేవుని ఆత్మ వాళ్ళకేం చేసిందంట? వివేకము జ్ఞానము కలిగిన ఏమన్నాడు? ఆత్మని వారికి ఇచ్చాడని రాస్తుంది యేసు ప్రభు వారు. దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడంట? వివేకము జ్ఞానము. అంటే ఆత్మ జ్ఞానం ఉన్న వ్యక్తి నువ్వు ప్రార్థన చేయొద్దయ్యా అని చెప్పి ఎవరైనా చెప్పినా చేయటం ఆపడు. ఆత్మను పొందుకోవటం అంటే ఏంది? నిన్ను సింహాల బోన్లో వేస్తానన్నా సరే ప్రార్థన చేస్తావు, చెరసాలలో వేస్తానన్నా సరే ప్రార్థన చేస్తావు. దేవుని ఆత్మ ద్వారా అభిషేకము నీకు కలిగినప్పుడు ప్రార్థన చేస్తావు, దేవుని స్తుతించటం మానవు. దేవుని ఆత్మ పొందుకుంటే వాళ్ళు కంటిన్యూగా ప్రార్థనాత్మ కలిగిన వారై ఉంటారు, ప్రార్థనా శక్తి కలిగిన వారై ఉంటారు. మనమందరము ఆత్మ కలిగిన వాళ్ళమై ఉండాలి. ఆత్మ కలిగితే నీకేమొచ్చిందో తెలుసు? అద్భుతాలు చేస్తావు. ఆత్మ వస్తే నీకేం జరిగిద్ది? అద్భుతాలు చేస్తావు. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో ఏమనుందో తెలుసా? చూడండి, మార్కు సువార్త పదహారో అధ్యాయం చివరి వచనంలో ఏమనుందో చూడండి.
వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై ఉండి
ప్రభువు వారికి సహకారుడై ఉండి
వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన
వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన
వాక్యమును స్థిరపరచుచుండెను.
ప్రభువు వారికి సహకారుడై ఉండాడంట. వాళ్ళు వాక్యం చెప్తున్నారు, వాళ్ళు వాక్యం చెప్తుంటే ఏం జరుగుతుందంట? వెనువెంట దేవుడు వాళ్ళకి తోడై ఉండాడంటానికి అర్థం ఏంటి? వెనువెంట ఏం జరిగిద్దంట? సూచక క్రియలు జరుగుతాయి. దేవుడు ఆ వాక్యానికి తోడుగా ఉన్నాడు. వాళ్ళు చెప్పే వాక్యం దేవునిదే అంటానికి తోడేందంటే వారికి ప్రభువు సహకారుడై ఉంటాడు. ప్రభువు వారికి సహకారుడై ఉండి వారి వెంట ఏం చేస్తాడనంట? సూచక క్రియలు అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయి? నువ్వు ఆత్మను పొందుకుంటే. ఆత్మను పొందుకున్న వ్యక్తి ప్రార్థనాపరుడై ఉంటాడు. ఆత్మను పొందుకున్న వ్యక్తి ఏమై ఉంటాడు?
హనోకు దేవునితో నడిచెను, దేవుడు అతన్ని కొనిపోగా అతడు లేకపోయాను. హనోకు దేవునితోటి నడిచాడు. మనం దేవునితోటి నడవాలి, ఓకేనా? మనం దేవునితో నడిచినప్పుడు ఏం జరిగిద్దంట? నీ వెనువెంట దేవుడు అద్భుతాలు చేసుకుంటూ వస్తాడు. నీ జీవితంలో ఏవైతే చేతబడి శక్తులు, మాంత్రిక శక్తులు, ఏమంటున్నారు, అనారోగ్య సమస్యలు, రోగాల సమస్యలు, ఏమంటున్నారు, కుటుంబంలో కలహాలు, అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నప్పుడు నువ్వు నిజంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు పౌలు సీలల సంఖ్యలు ఎలాగైతే ఊడిపోయినాయో సింపుల్గా అలా ఊడిపోతాయి. దేవుడు ఏం చేస్తాడు? చాలా కార్యాలు చేస్తాడు. మన సంఘంలో చాలా కార్యాలు చేశాడు, ఓకేనా? వీటన్నిటికంటే ప్రధానమైన కార్యం ఏంటంటే, గొప్ప అద్భుతం ఏంటంటే ఒక పాపి మారు మనసు పొందటం. నిజమైన సూచక క్రియ, నిజమైన అద్భుతం. నిజమైన సూచక క్రియ, నిజమైన అద్భుతం అంటే ఏంటి? ఒక పాపి మారు మనసు పొందటం. నిజంగా మన జీవితంలో సూచక్రియ జరగాలంటే ఏం జరగాలని అడగాలి? నా అప్పులన్నీ తీరాలి ప్రభు అని అడగటం కాదు, నేను మారాలి అని అడగాలి. అది నిజమైన అద్భుతం. ఏం కోరుకోవాలో అర్థం కావట్లేదు మనకి. నిజమైన అద్భుతం ఏంటి? నా జీవితంలో సూచక క్రియలు జరగాలి, మహత్కార్యాలు జరగాలి, అద్భుతాలు జరగాలి అని మనం కోరుకోవాలి. హనోకు కూడా తను పిల్లలు, భార్య, కుటుంబం అందరూ ఉన్నారు, కానీ అతను దేవునితోటి నడిచాడు. ఓకేనా? కొంతమంది పండితులు హనోకు గురించి చెప్పే మాట ఏంటంటే, హనోకు మరణం చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళాడు, కానీ హనోకు వన్స్ ప్రేయర్లోకి వెళ్తే వన్ ఇయర్ బయటికి రాడంట. ఒక్కసారి ప్రార్థనలోకి వెళ్తే వన్ వన్ ఇయర్ రాడంట బయటికి. ఓకేనా? ఎంతసేపు రాడు? వన్ ఇయర్, ఒక సంవత్సరం రాడు. ఒక్కసారి ప్రార్థనకి వెళ్తే, లోపలికి వెళ్తే. మనం ఎంతసేపటికి వస్తాం? ప్రార్థనా గదిలోకి వెళ్తే మనం ఎంతసేపటికి వస్తాం? అక్కడికి వెళ్ళి సగం మంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, నాకు ప్రార్థన నడవట్లేదు. అది నడవదు, పరిగెత్తదు ప్రార్థన. ప్రార్థనకి కావాల్సింది ఆత్మ. ప్రార్థనకి ఏం కావాలి? దేవుని ఆత్మ కావాలి. ప్రార్థన నువ్వు చేస్తే ఏమంటున్నాడు? నువ్వు ఆవగింజంత విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? గొప్ప అద్భుతం చేస్తాడు. యేసుప్రభువారు రాత్రంతా ప్రార్థన చేసేవాడు. నైట్ అంతా ఆయన బ్రతికిన దినములన్నిట నైట్ అంతా కూడా యేసుప్రభువారు ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా రాసుంది అక్కడ. ఏమన్నాడు? ఆయన ప్రార్థన చేసుకుంటూ రాత్రి గడిపాను అని రాసి ఉంటుంది. ప్రార్థన చేస్తా నైట్ అంతా ప్రార్థనలో ఉన్నాడంట. అంటే ఏంటి? దేవుడు అతన్ని అభిషేకించాడు. మన జీవితంలో కూడా దేవుడు అభిషేకిస్తే మనం ఏం చేస్తాం? ప్రార్థనలో గడుపుతాం. మనం దేవుణ్ణి అడగాలి, దేవా నాకు ప్రార్థనాత్మని ఇవ్వు అని అడగాలి, నాకు ప్రార్థనా జీవితాన్ని ఇవ్వు అని అడగాలి. చెప్పనాశక్యం కానీ మూలుగలతోటి మన పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన చేస్తాడు అని రాస్తుంది.